అందరికీ నమస్కారం వీక్షకులారా. జనవరి 16న కుజుడు దాదాపు 18 నెలల తర్వాత మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది శక్తి, పనితీరు మరియు క్షీరద నిర్ణయాలకు సంకేతం. కుజుడు ఒక రాశిలో సంచరించినప్పుడు అది జీవితంలోని అన్ని రంగాలను ప్రభావితం చేస్తుంది. మకర రాశిలో అంగారకుడి సంచారం Kumbha Rashi వారి అంతర్గత బలాన్ని మేల్కొలిపి వారి దాగి ఉన్న సామర్థ్యాన్ని వెలికితీసే సమయం. పాత అడ్డంకులు కరిగిపోవచ్చు మరియు కొత్త మార్గాలు తెరవవచ్చు. ఈ వీడియోలో మకర రాశిలో అంగారక సంచారం Kumbha Rashi జీవితాల్లో ఎలాంటి ప్రయోజనాలను తెస్తుందో తెలుసుకుందాం. కానీ అంతకుముందు మీరు ఇంకా మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే దయచేసి ఇప్పుడే సభ్యత్వాన్ని పొందండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం జనవరి 16, 2026 గ్రహాల కదలికల చరిత్రలో ఒక ప్రధాన మలుపు. ఎందుకంటే 9 గ్రహాలలో అత్యంత శక్తివంతమైన మరియు సాహసోపేతమైన కుజుడు దాని అత్యున్నత స్థానమైన మకర రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారము Kumbha Rashi వారికి చాలా సూక్ష్మమైన మరియు ముఖ్యమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే కుంభం నుండి లెక్కించినప్పుడు మకరం 12వ గృహంగా వస్తుంది. జ్యోతిషశాస్త్రంలో 12వ ఇంటిని వ్యయభవ లేదా మోక్షస్థానం అంటారు. సాధారణంగా ఏదైనా గ్రహం 12వ ఇంటికి వెళ్ళినప్పుడు అది ఖర్చులు మరియు నష్టాలను కలిగిస్తుందని చెబుతారు. కాని ఇక్కడ కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నందున ఫలితాలు భిన్నంగా ఉంటాయి. కుజుడు 3వ మరియు 10వ గృహాలకు అధిపతి. ఈ రెండు ముఖ్యమైన స్థానాల అధిపతి 12వ ఇంట్లో వచ్చి బలంగా కూర్చోవడం కుజరాశి జీవితంలో ఒక పెద్ద మార్పు లేదా పరివర్తనను సూచిస్తుంది. కుజుడు 12వ ఇంట్లో ఉండటం కుజుడు నిద్రపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. 12వ ఇల్లు నిద్ర ఆనందాన్ని సూచిస్తుంది. వేడి గ్రహం అంగారకుడి ఉనికి కారణంగా మీరు నిద్రలేమితో బాధపడవచ్చు లేదా చెడు కలలు కనవచ్చు. మీ మనస్సు ఎల్లప్పుడూ ఏదో ఒక ఆలోచనలో మునిగి ఉండవచ్చు. కాని కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నందున మీ అంతర్దృష్టి శక్తి పెరుగుతుంది. ధ్యానం మరియు యోగాపై ఆసక్తి ఉన్నవారికి ఇది ఒక స్వర్ణ సమయం. మీరు ఆధ్యాత్మికంగా గొప్ప ఎత్తులకు ఎదగవచ్చు. మీ దాచిన శక్తులు మేల్కొంటాయి. అయితే ప్రాపంచిక జీవితంలో అధిక ఖర్చు మిమ్మల్ని ఆందోళనకు గురిచేస్తుంది. ఈ ఖర్చులు అనవసరం కాడు, కాని ఆస్తి కొనుగోలు లేదా శుభకార్యాల కోసం ఖర్చు చేస్తారు. దీనిని జ్యోతిషశాస్త్రంలో శుభవ్యయం అంటారు. కుజుడు అధికార గృహానికి అధిపతి మరియు ఖర్తుగృహానికి వచ్చినందున మీ ధైర్యం మరియు సాహసం కొన్నిసార్లు తప్పు మార్గంలో వెళ్ళవచ్చు. మీరు అనవసరంగా ఇతరుల తగాదాలలో జోక్యం చేసుకోవచ్చు లేదా సాహసాలు చేపట్టవచ్చు. ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. 12వ ఇల్లు ఆస్పత్రి మరియు ఏకాంతాన్ని సూచిస్తుంది. కాబట్టి మీరు చిన్న ఆరోగ్య సమస్యలకు ఆస్పత్రికి వెళ్లాల్సిన సందర్భాలు ఉండవచ్చు. కాని కుజుడు బలంగా ఉన్నందున మీరు త్వరగా కోలుకుంటారు. మీ శత్రువులు మిమ్మల్ని ఎదుర్కోవడానికి వస్తే వారు పరోక్షంగా మీకు హాని కలిగించడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి ఈ 18 నెలల కాలంలో Kumbha Rashi ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదు. రహస్య శత్రువుల గురించి జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. కుజుడు 10వ గృహానికి అధిపతి. 10వ ఇల్లు కర్మస్థానం లేదా ఉద్యోగానికి అధిపతి. కర్మ అధిపతి రాక మరియు 12వ ఇంట్లో ఉన్నత స్థానం విదేశీ యోగాన్ని సృష్టిస్తుంది.
పనికోసం విదేశాలకు వెళ్లడానికి సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్న వారికి జనవరి 16 తర్వాత బలమైన యోగం లభిస్తుంది. వీసా, పాస్పోర్ట్ లేదా గ్రీన్ కార్డుకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. బహుళజాతి కంపెనీలలో పనిచేసేవారికి విదేశాలలో పనిచేసే అవకాశం లభిస్తుంది లేదా విదేశీ ప్రాజెక్టుల్లో పనిచేసే బాధ్యత ఇవ్వబడుతుంది. Kumbha Rashi వారి కెరియర్లో ఇది ఒక పెద్ద మలుపు తిరిగే సమయం. కానీ ఇప్పటికే ఉన్నవారికి, ఉద్యోగంలో ఉన్నవారికి ఊహించని విధంగా బదిలీ కావచ్చు. ఈ బదిలీ మీకు నచ్చని ప్రదేశానికి కావచ్చు లేదా మీరు ఇంటికి దూరంగా ఉండాల్సి రావచ్చు. 10వ ఇంటి అధిపతి 12వ స్థానంలో ఉంటే మీరు ఎంత పనిచేసినా పనిలో అసంతృప్తి చెందవచ్చు. కొంతమందికి గుర్తింపు లభించడం లేదని అనిపించవచ్చు. వారి ప్రస్తుత ఉద్యోగాన్ని వదిలి మీ సొంత వ్యాపారం లేదా ఎగుమతి మరియు దిగుమతి వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి సమయం. 12వ ఇల్లు సుదూర పట్టణాలతో సంబంధాలను సూచిస్తుంది. కాబట్టి మీరు సుదూర ప్రాంతాల వ్యాపారం నుండి డబ్బును పొందుతారు. ఆర్థికంగా కుజుడు భూమికి అధిపతి మరియు 12వ ఇంట్లో ఉన్నందున మీరు సుదూర పట్టణంలో ఆస్తి కొనుగోలు చేసే అవకాశముంది. మీ పట్టణానికి దూరంగా ఉన్న ప్లాటు లేదా వ్యవసాయ భూమిని కొనుగోలు చేయడానికి మీరు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేస్తారు. ఇది భవిష్యత్తుకు మంచి పెట్టుబడి అవుతుంది. కానీ చేతిలో ద్రవ్యనగదును ఉంచుకోవడం కష్టం. డబ్బు వచ్చిన వెంటనే దాన్ని ఖర్చు చేయడానికి సిద్ధంగా మార్గాలుంటాయి. పోలీస్, జైలు, ఆస్పత్రి లేదా సామాజిక సేవా రంగంలో పనిచేసే Kumbha Rashi వారికి ఈ సమయం మంచిది. మీ పని గౌరవించబడుతుంది. కానీ ఇతరులు ఖర్చులతో భారం పడతారు. నియంత్రణ తీసుకోవడం పెద్ద సవాలుగా మారుతుంది. మొత్తం మీద విదేశీ అవకాశాలు మరియు ఆర్థిక పెట్టుబడులు మీ కెరియర్లో ప్రధాన పాత్ర పోషిస్తాయి. Makar Rashi lo Kuja Kumbha Rashi యొక్క 12వ ఇంట్లో ఉన్నాడు. అక్కడి నుండి అతను జాతకంలోని ఇతర ముఖ్యమైన గృహాలను చూస్తాడు. కుజుడు తన 4వ కోణం నుండి 3వ ఇంటిని చూస్తాడు. 3వ ఇల్లు మేషం. ఇది కుజుడికి సొంత ఇల్లు. ఒక గ్రహం తన సొంత ఇంటిని చూసినప్పుడు ఆ ఇంటి బలం బాగా పెరుగుతుంది. Kumbha Rashi వారికి 3వ ఇల్లు శౌర్యం, ధైర్యం మరియు తమ్ముళ్లను సూచిస్తుంది. కాబట్టి కుజుడు 12వ ఇంట్లో ఉంటే ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం ఉండదు. మీ తమ్ముళ్ళు లేదా సోదరులు మిమ్మల్ని రక్షిస్తారు. మీరు అభివృద్ధిని చూస్తారు మరియు వారి నుండి మీకు సహాయం లభిస్తుంది. మీరు చేసే పనిలో మొండితనం మరియు మొండితనం ఉంటుంది. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కానీ 12వ ఇంటి ప్రభావం కారణంగా మీరు రహస్యంగా పనిచేయడానికి మరియు ఎవరికీ చెప్పకుండా మీ ప్లాన్లను అమలు చేయడానికి ఇష్టపడతారు. కుజుడు తన 7వ కోణం నుండి 6వ ఇంటిని చూస్తాడు. 6వ ఇల్లు కర్కాటకం. ఇది కుజుడికి చెడు సంకేతం. 6వ ఇల్లు వ్యాధులు మరియు శత్రువులను సూచిస్తుంది. కుజుడి చెడు కోణం ఇక్కడ పడడం వల్ల Kumbha Rashi రుణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు మరియు ఎక్కువ రుణాలు తీసుకునే పరిస్థితి ఉండవచ్చు. మీ శత్రువులు లేదా ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయవచ్చు. కానీ 10వ గృహానికి అధిపతి అయిన కుజుడు చివరికు మిమ్మల్ని రక్షిస్తాడు. కోర్టు మరియు కార్యాలయ విషయాల్లో నిర్ణయం ఆలస్యం కావచ్చు లేదా ఖర్చులు పెరగవచ్చు.
కుజుడు తన 8వ కోణం నుండి 7వ ఇంటిని చూస్తాడు. 7వ ఇల్లు సింహరాశి. ఇది వివాహం మరియు భాగస్వామ్యాన్ని సూచిస్తుంది. 12వ ఇంటి నుండి మీరు ఆర్థికంగా విజయం సాధిస్తారు. కుజుడు 7వ ఇంటిని చూస్తుంటే వివాహ జీవితానికి అంత శుభం కాదు. దీనిని కుజదోష యొక్క నీడ అంటారు. దంపతుల మధ్య శారీరక దూరం ఉండే అవకాశముంది. అంటే ఉద్యోగం లేదా ఇతర కారణాల వల్ల భార్యాభర్తలు వేరువేరు ప్రదేశాల్లో నివసించాల్సి వస్తుంది. లేదా వారు ఒకే ఇంట్లో ఉన్నా కూడా మానసిక దూరం ఉండే అవకాశముంది. మీ భాగస్వామి ఆరోగ్యం హెచ్చుతగ్గులకు గురికావచ్చు లేదా వారి కోపం పెరగవచ్చు. అనవసరమైన వాదనలు మరియు వివాదాలు సంబంధంలో చీలికకు కారణమవ్వవచ్చు. కాబట్టి ఈ సమయంలో కుటుంబంలో శాంతిని కాపాడడానికి Kumbha Rashi మౌనంగా ఉండటం లేదా రాజీపడటం అవసరం. Kumbha Rashi వారికి 12వ ఇల్లు ఆరోగ్యం పరంగా కొన్ని నిర్దిష్ట అవయవాలను సూచిస్తుంది. ప్రధానంగా ఇది పాదాలు మరియు ఎడమ కన్నును సూచిస్తుంది. కుజుడు 12వ ఇంట్లో ఉన్నందున పాదాలకు గాయమయ్యే అవకాశం లేదా కాలి వేళ్లకు గాయమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. నడిచేటప్పుడు లేదా మెట్లు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కంటిచూపులో లోపాలు ఉండవచ్చు లేదా కంటివాపు వంటి వేడి సంబంధిత సమస్యలు సంభవించవచ్చు. కుజుడు ఉష్ణగ్రహం కాబట్టి శరీరంలో అధిక వేడి నిద్రలేమికి కారణమవ్వవచ్చు. ఇది రాత్రివేళ చడిది. అధిక రక్తపోటు ఉన్నవారు క్రమం తప్పకుండా చెకప్లు చేయించుకోవడం సాధారణం. కానీ కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నందున భయపడాల్సిన అవసరం లేదు. దీని అర్థం వ్యాధులు వస్తాయి, కానీ అవి అంతే త్వరగా నయమవుతాయి. ఆస్పత్రులకు డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. యోగా మరియు ధ్యానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. 12వ ఇల్లు మోక్షస్థానం కాబట్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు ప్రశాంతతను ఇస్తాయి. తీర్థయాత్రలకు వెళ్లటం లేదా దేవాలయాలను సందర్శించడం వల్ల మీ మనసు తేలికవుతుంది. Kumbha Rashi వారు ఈ 18 నెలల కాలంలో Kumbha Rashi కి అదృష్టం పొందడానికి మరియు సంపద్దోషాలు తగ్గించడానికి కొన్ని నివారణలను అనుసరించాలి. Kumbha Rashi అధిపతి పాటిశాని మరియు హనుమాన్ పూజ మీకు చాలా మంచిది. ప్రతి శనివారం మరియు మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యుడు కుజుడికి అధిపతి కాబట్టి కుక్కేలోని సుబ్రహ్మణ్యుడు ఆలయాన్ని సందర్శించడం లేదా సమీపంలోని నాగరకట్టలో పాలుపోయడం మంచిది. ఇది వివాహం మరియు ఆరోగ్యమైన దోషాలను తొలగిస్తుంది. 12వ ఇంట్లో ఉన్న కుజుడు దానధర్మాలు అడుగుతాడు. అంటే మీరు స్వచ్ఛందంగా దానం చేస్తే అనవసరమైన ఖర్చులు లేదా ఆస్పత్రి ఖర్చులు తగ్గుతాయి. పేదలకు ఎర్రటి బట్టలు లేదా పప్పు దానం చేయడం మరియు రక్తదానం చేయడం ఈ సమయంలో Kumbha Rashi వారికి సంజీవినిలా పనిచేస్తుంది. ఇది రక్త సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. రాత్రి పడుకునే ముందు రాగిపాత్రలో నీళ్లు ఉంచి ఉదయం త్రాగడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. చివరిగా జనవరి 16, 2026 తర్వాత సమయం Kumbha Rashi వారికి మార్పు సమయం. విదేశీ యోగం మరియు ఆస్తి కొనుగోలు ద్వారా డబ్బు ఖర్చు చేసిన వారికి భవిష్యత్తుకు మంచిది. మీరు ఆరోగ్యం మరియు వివాహంలో కొంత జాగ్రత్త తీసుకుంటే మీరు ఈ సమయాన్ని సఫలవంతంగా నిర్వహించవచ్చు. Shiva Vani Telugu ను సబ్స్క్రైబ్ చేయండి.